అందరికీ నమస్కారం అండి. శుభోదయం. హరే శ్రీనివాస. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. ఈరోజు మనం నాహం కర్త హరికర్త అనే దీనిలో నుంచి పీవీఆర్కే శర్మ పీవీఆర్కే ప్రసాద్ గారి గురించి మనం తెలుసుకుంటూ ఉన్నామండి. తిరుమల గురించి స్వామివారి లీలలు, ఇది మూడవది. రాష్ట్రపతికి అడ్డం పడ్డ విమానం అనే అనే టైటిల్ తోటి ఉన్నది ఇది. ఈరోజు స్వామివారి లీలగా మనం కూడా తెలుసుకుందామండి. నమో వెంకటేశాయ. ప్రసాద్ గారు ఈ విధంగా చెప్తున్నారు. అకస్మాత్తుగా ఆ విమానం గాల్లో ఊగిపోయింది. క్షణాల్లో నేల కూలింది. ఒక ప్రత్యేక దిశలోకి ఈడ్చివేయబడింది. కొన్ని వందల గజాల దూరంలో నేల మీద దూకుతూ ఇట్లా అంటే కిందకి పడిపోయి స్తంభించిపోయిందట విమానం. దాని ముక్కు తోక భాగాలు విరిగిపోయాయి. ఇంజన్లో నుంచి నిప్పురవ్వలు, పొగలు బయటకు తన్నుకొని వస్తున్నాయి. అయినా కూడా విమానం పేలిపోలేదు. మాకు మాత్రం గుండెలు ఆగిపోయాయి అని ప్రసాద్ గారు, పీవీఆర్కే ప్రసాద్ గారు చెప్తున్నారండి. మూడవ స్వామివారి లీలగా ఇది. నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండగా ఒకసారి తిరుచానూరులోని పద్మావతి అమ్మవారికి తెప్పోత్సవం జరుగుతుంది. అది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై పదిహేనవ తేదీ లేదా పదహారు అయి ఉండొచ్చు. ఆ రోజు తెప్పోత్సవం కార్యక్రమంలో ఉండగా నాకు చీఫ్ సెక్రటరీ నుండి టెలిఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ సారాంశం ఏంటంటే, అప్పటికే సికింద్రాబాదు బోలారంలోని రాష్ట్రపతి నిలయంలో వేసవి విడిదికి వచ్చి ఉన్న రాష్ట్రపతి శ్రీ నీలం సంజీవరెడ్డి గారు తిరుమలకు వచ్చి పది పదిహేను రోజుల పాటు కొండ మీదే బస చేసి శ్రీవారి సన్నిధిలో గడపాలని అనుకుంటున్నారట. నాకు విచిత్రంగా అనిపించింది. రాష్ట్రపతి వచ్చి శ్రీవారి దర్శనం కోసం ఒకటి రెండు రోజులు కొండ మీద బస చేయడం మామూలే. ఆ ఒకటి రెండు రోజుల బస అంటేనే ఒక యజ్ఞం చేసినంత పని. రాష్ట్రప రాష్ట్రపతి కోసము సెక్యూరిటీ ఏర్పాట్లు, ఆయన ఆంతరంగిక సిబ్బందికి, సెక్యూరిటీకి సిబ్బందికి, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆయనకి ఆయనని అంటిపెట్టుకొని ఉండే మంత్రి గారికి, వారి సిబ్బందికి, ఇంకా రాష్ట్రపతిని చూడాలని వచ్చే విఐపీలకి బస ఏర్పాటు చేయడం, వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం, ఇదంతా మామూలుగానే పెద్ద తతంగం.
అలాంటప్పుడు దైనందిన పరిపాలనా కార్యక్రమాలకు ఆటంకం కలుగుతుండటం కూడా సహజం కదా. ఇప్పుడు పదిహేను అంటే పది పదిహేను రోజుల పాటు రాష్ట్రపతి వస్తానంటే అందులోనూ ఆయన తెలుగువారు, మాజీ ముఖ్యమంత్రి కూడా కనుక ఆయన్ని చూడ్డానికి వచ్చిపోయే అతిథుల్ని, నాయకుల్ని కూడా పట్టించుకోవాలన్నా, భద్రత ఏర్పాట్లు పటిష్టంగా చేయాలన్నా అంత సులభంగా జరిగిపోయే విషయం అయితే కాదు. దీనికి తోడు మంచి కాటేజీల్ని పెద్ద ఎత్తున రిజర్వ్ చేసి ఉంచాలి కనుక సాధారణ భక్త యాత్రికులకు అసౌకర్యం కలిగించాల్సి వస్తుంది. అలాగే రాష్ట్రపతి శ్రీవారి దర్శనానికి బయలుదే బయలుదేరినప్పుడల్లా చాలాసేపు దర్శనం క్యూలని నిరోధించాల్సి వస్తుంది. ఇది భక్తులకి మరింత అసౌకర్యం, చికాకు కలిగిస్తాయి. నేను ఈ విషయాలన్నీ చీఫ్ సెక్రటరీకి వివరించాను. మీరు ఈ విషయాన్ని రాష్ట్రపతి దృష్టికి తీసుకువెళితే బాగుంటుందేమో అన్నాను. ఆయన అప్పటికే తాను రాష్ట్రపతికి ఈ పరిస్థితి క్లుప్తంగా వివరించానని, అయినా రాష్ట్రపతి తాను ఎవరికీ అసౌకర్యం కలిగించకుండా, విజిటర్ల గోల పెట్టుకోకుండా కేవలం స్వామివారిని మాత్రమే చూసుకుంటూ భక్తుడిగా రెండు వారాల పాటు కొండ మీద గడపదలుచుకున్నానని చెప్పారని చీఫ్ సెక్రటరీ అన్నారు. అయినా నా అభ్యర్థన మేరకు మరోసారి రాష్ట్రపతితో మాట్లాడుతానని హామీ ఇచ్చారు. మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ నాకు చీఫ్ సెక్రటరీ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. విషయాలన్నీ మాట్లాడానయ్యా, ఆయన మాత్రం కొండ మీద బస చేయడం తప్పదంటున్నారు. కాకపోతే తాను రాష్ట్రపతి హోదాలో కాక సాధారణ భక్తుడిలాగా శ్రీనివాసుణ్ణి సేవించుకోవాలనుకుంటున్నారట. హంగు ఆర్భాటం లేకుండా సాదా ఏర్పాట్లు మాత్రం చేయాలంటున్నారు. నువ్వు ఇవాళ్లే బయలుదేరి ఇక్కడికి వస్తే సాయంత్రం నిన్నే రాష్ట్రపతి దగ్గరికి తీసుకువెళ్తాను. మిగతా విషయాలు మీరు ముఖాముఖి మాట్లాడుకోవచ్చు అని చీఫ్ సెక్రటరీ వివరించారు. ఆ ప్రకారం ఆ మధ్యాహ్నమే నేను హైదరాబాద్కి విమానంలో బయలుదేరాను. ఆ రోజుల్లో తిరుపతి నుంచి హైదరాబాద్కి ఒక ఆవ్రో విమానం నడిచేది. మధ్యాహ్నం మూడున్నర గంటలకి తిరుపతిలో బయలుదేరితే ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాద్ చేరుతాం అన్నమాట. నేను ఎయిర్పోర్ట్కి బయలుదేరబోతూ ఇలా రాష్ట్రపతి రాకకి సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు ప్లాన్ చేయవలసిందిగా అడిషనల్ ఎస్పీ రావులపాటి సీతారామారావుకి, విజిలెన్స్ ఆఫీసర్ జనార్దన్ నాయుడికి సూచనలు పంపించి రేణిగుంట ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. అప్పట్లో తిరుమల కొండ మీద సన్నిధి వీధిని వెడల్పు చేసే కార్యక్రమం ముమ్మరంగా జరుగుతుండటంతో ఈ అధికారులంతా అక్కడే ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు నా సూచనలను సూచనలు అందుకొని రేణిగుంట ఎయిర్పోర్టుకి వచ్చి నన్ను కలుసుకున్నారు. అప్పటికే నేను విమానం ఎక్కేశాను. అయినా వాళ్ళు వస్తున్నారని తెలిసి కొంతసేపు విమానాన్ని ఆపించాను. వాళ్ళు వచ్చి ఏర్పాట్ల గురించి చర్చించి దిగిపోయాక ఆవ్రో బయలుదేరింది. విమానం తొమ్మిదవ వరుసలో కిటికీ పక్కన కాకుండా వరుస మధ్యలో సీటు నాకు వచ్చింది. నాకు పక్క సీట్లో అప్పటి సాంస్కృతిక శాఖ మంత్రి శ్రీ భాట్టం శ్రీరామ్మూర్తి కూర్చున్నారు. రాష్ట్రపతి పర్యటన పర్యటన గురించి ఆయన ఏదో అడుగుతున్నారు, నేను చెబుతున్నాను. అంతలో విమానం మెల్లగా రన్వే మీద పరుగులు తీస్తూ గాల్లోకి ఎగిరింది. కొద్ది నిమిషాలు గడిచాయో లేదో ఒక్కసారిగా విమానం ఊగిపోయినట్లయింది. మాకు కడుపులో ఏదో దేవినట్లు అనిపించింది. ప్రయాణికులు కేకలు వేశారు. మళ్ళీ విమానం నడక సర్దుకుంది. అమ్మయ్యా అనుకున్నాం. అంతే, క్షణాల్లో మళ్ళీ కడుపులో దేవడం ఆరంభమైపోయింది. అంటే విమానం బరువుని కోల్పోతోందన్నమాట. అంతలో మరోసారి విమానం విపరీతంగా ఊగిపోసాగింది. విమానంలో గాలి వీచినట్లయింది. తలగడలు, పేపర్లు ఎగిరిపోతున్నాయి. అందరము నడుముకి బెల్ట్లు బిగించుకు పెట్టుకున్న విమానం కుడి పక్కకి ఒరిగిపోతున్నట్లు, వెనక్కి లేచిపోతున్నట్లు అనిపించింది. భయంతో కేకలు, అరుపుల మధ్యలో ప్రయాణికులు తమ తమ సీట్లకి బల్లుల్లాగా అతుక్కుపోయారు. అలా ఓ పక్కకి తోసుకుంటూ దూసుకుపోతున్నట్లు ఉన్న విమానం ఒక్కసారిగా దభీమని ఆగిపోయింది. ఒకే ఒక్క కుదుపుతో ఆ కొద్ది నిమిషాల పాటు ముందు సీటు గట్టిగా పట్టుకొని కూర్చుని కళ్ళు మూసుకొని నేను సేవిస్తున్న స్వామిని ధ్యానిస్తూ ప్రార్థిస్తున్నా నేను. విమానం ఒక్క ఊపుతో ఆగిపోగానే గాలి తోసుకు వస్తున్న వైపు అంటే వెనక్కి తిరిగి చూశాను. విచిత్రం, విమానానికి చిల్లు పడింది. అందులోంచి దుమ్ము, బురద, మట్టి లోపలికి ఎగిరి వచ్చేస్తున్నాయి. అప్పటికే చాలా బురద మట్టి విమానం లోపల పైకప్పు నిండా వెదజల్లబడింది. నాకు అప్పుడు అర్థమైంది, విమానం నేల కూలింది అని. ఉద్వేగంతో, సంభ్రమంతో నేను కేకలు వేశాను.
సీటు బెల్టు విప్పుకొని వెనుక తలుపు దగ్గరకు పరిగెత్తాను. నాతో పాటు ఎయిర్ హోస్టెస్, మరో ప్రయాణికుడు కూడా కూడా వచ్చారు. ముగ్గురం కలిసి అతి బలంగా తంతేగాని వెనుక తలుపు తెరుచుకోలేదు. తీరా తలుపు తీసి చూస్తే విమానం మట్టి నేలని బల్లిలా అతుక్కుపోయి ఉంది. బయటంతా కుండపోత వర్షం. క్ష క్షణాల్లో ప్రయాణికులందరూ బ్రతుకు భయంతో గోవిందా గోవిందా అనుకుంటూ విమానంలో నుంచి దూకేశారు. అందరం అప్పుడు గమనించాం, విమానం ముందు భాగంలో నుంచి పొగలు వస్తున్నాయి. అయితే వర్షం వల్ల ఆ పొగలకి కారణమైన మంటలు వేగంగా తగ్గిపోయాయి. నేను ఒక కాలి చెప్పును విమానంలో మర్చిపోయాను. మళ్ళీ లోపలికి వెళ్ళి తెచ్చుకున్నాను. అందరం బయటే నిలబడి వర్షంలో తడుస్తున్నాం కానీ ఎవరూ ధైర్యం చేసి విమానంలో కూర్చోవాలనుకోలేదు. కొద్ది నిమిషాలకు వర్షం తగ్గిపోయింది. విమానంలో నుంచి పొగలు ఆగిపోయాయి. ఆకాశం తెరపిచ్చింది. వెలుతురు పెరిగింది. పరికించి చూస్తే విమానం ముక్కు భాగం, తోక భాగం విరిగి ఎక్కడో పడిపోయాయి. ప్రొపెల్లర్స్ కొన్ని భాగాలుగా ముక్కలైపోయి చెల్లా చెదురుగా పడున్నాయి. మేము ఉన్నది ఒక బా ఒక బాగా ఎండిపోయిన చెరువు గర్భంలో. అప్పటికి విమానం రెండు వందల మూడు వందల గజాల దూరం దాకా బాగా నేల మీద ఈడ్చివేయబడినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అక్కడ చౌడు నేల కావడం వల్ల, ఆ సమయంలో వర్షం కురుస్తుండడం వల్ల ఆ తడిసిన మట్టి విమానానికి ఒక షాక్ అబ్జార్బర్గా పనిచేసింది. మొత్తం మీద ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులం క్షేమంగా ఉన్నాం. విచిత్రంగా ఒక్క రక్తపు చుక్క కూడా ఎక్కడా చిందలేదు. మరోసారి శ్రీనివాసుణ్ణి ధ్యానించుకున్నాను. అందరం బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటపడ్డ ఆనంద పారవస్యంలో ఉక్కిరి బిక్కిరవుతూ ఒకరికొకరు అభినందనలు తెలుపుకుంటున్నాం. అంతకుముందు మా విమానం పిచ్చిగా వెర్రిగా ఎగరటాన్ని గమనించిన అడిషనల్ ఎస్పీ, టీటీడీ సెక్యూరిటీ ఆఫీసర్లు ఎయిర్పోర్ట్లోనే కొంతసేపు నిరీక్షించారు. అంతలో విమానంలో ఎయిర్ కంట్రోల్ పోయిందని ప్రకటన రావడంతో కంగారుగా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ వాహనాల్లో ఎయిర్పోర్టు అధికారులతో సహా విమానం ఎగిరిన దిక్కులో ప్రయాణించి విమానం కూలిపోయిన చోటుకి చేరుకున్నారు. అప్పటికి విమానం రేణిగుంట విమానాశ్రయం నుండి ఐదు మైళ్ళు ప్రయాణించిందంతే.
నేను చొరవ తీసుకొని ముందుగా విమానం చుట్టూ భద్రతా వలయం ఏర్పాటు చేయించాను. ప్రయాణికులందరినీ టీటీడీ వాహనాల్లో తిరుపతికి చేర్పించే ఏర్పాటు, అక్కడ వాళ్ళు ఆ రాత్రి ఉండటానికి ఏర్పాటు చేశాను. వాళ్ళ బంధువులకు ఈ విమానం కూలిన వార్త రేడియోల ద్వారా తెలియటానికి ముందుగానే ప్రయాణికులంతా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి ఫోన్లు చేసి చెప్పించే ఏర్పాటును చేశాను. ఈ పరిస్థితుల్లో నేను హైదరాబాద్ రాకపోలే రాలేకపోతున్నట్లు చీఫ్ సెక్రటరీకి, రాష్ట్రపతి కార్యాలయానికి తెలియజేశాను. మర్నాడు నేను జిల్లా కలెక్టరు, సబ్ కలెక్టర్లతో పాటు ముందుగా విమానం కూలిపోయిన స్థలాన్ని సందర్శించాను. పైలట్లు చెప్పిన దాన్ని బట్టి చు బట్టి ఏం జరిగిందో, ఎలా జరిగిందో వాళ్ళకి అర్థం కావడం లేదు. ప్రచండమైన గాలులు వీచాయి. ఆ గాలుల వేగానికి ఆవ్రో విమానం ఊగిపోయింది. కంట్రోల్ చేయాలని వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆ గాలులు విమానాన్ని ఆ చెరువులోకి తోసిపడేశాయి. అలా దూసుకుపోవడంలో ఆ చెరువు గట్టు మీదున్న చెట్ల తలకాయల్ని విమానం చెక్కేసింది. ఆ విశాలమైన చెరువులో విమానం కో కూలిపోయిన చోట అంతా మట్టి నేల, మరోవైపు గట్టు లోపల పదిహేను ఇరవై అంగుణ అడుగుల వెడల్పున నీళ్లు నిలిచున్నాయి. విచిత్రంగా విమానం ఆ నీళ్లల్లో కూలిపోలేదు. చెరువుకి కొంచెం దూరంలో అటూ ఇటూ పెద్ద బండరాళ్ళు, చిన్న సైజు కొండల్లాగా ఉన్న ఆ ప్రచండ మారుతాలు విమానాన్ని వాటి మీదకి విసిరేయలేదు. అలా జరిగి ఉంటే ఆ ఇరవై తొమ్మిదిలో ఏ ఒక్కరం కూడా బ్రతికి ఉండేవాళ్ళం కాదు. విమానం నేల కూలడం వల్ల ఆ తాకిడికి ఇంజిన్లు రెండు దెబ్బతినిపోయాయి. కుడివైపు ఇంజను దెబ్బతిన్న ధాటికి విమానంలో చివర సీట్లు రెండు వరుసలు ఎగిరిపోయాయి. ఎంత ఉధృతమైన ఒత్తిడితో ఆ సీట్లు ఎగిరిపోయాయంటే ఆ ధాటికి విమానం బాడీకి చిల్లు పడింది. ఆ తర్వాత ఇండియన్ ఎయిర్లైన్స్ జరిపి జరిపిన విచారణలో తేలిందేమిటంటే విమానం సరైన భద్రతా మార్గంలోనే ప్రయాణించింది. ఇంజన్లున్న భాగం ఏదైనా గట్టి రాతి నేలకి తగిలి ఉంటే విమానం తల క్రిందులుగా పల్టీలు కొట్టుండేది. ఆ పరిస్థితుల్లో రెక్కలు కూడా నేలకు కొట్టుకుపోయాయి.
విమానం పేలిపోయి ఉండేది. విమానం చౌడు మట్టి నేలలో దిగటంతో పాటు వర్షం కురుస్తుండటం వల్ల ఇంజన్లో జనించిన అగ్ని అదుపు చేయబడింది. మరో విచిత్రం, విమానము అక్కడ పొలాల్లో ఉన్న హైటెన్షన్ విద్యుత్ లైన్లకి పదిహేను ఇరవై గజాల దూరంలో ఆగిపోయింది. లేకుంటే దాని ప్రేలుడు మాత్రమే విమానాశ్రయం దగ్గరికి అధికారులకి వినిపించేది, కనిపించేది. మేమందరం ఆనవాళ్లు లేకుండా చిన్నా భిన్నమైపోయి ఉండేవాళ్ళం. కూలిపోతున్న విమానం ఒక పక్కకి ఒరిగి దూసుకు వెళ్ళి దాని రెక్కల కింద ఉన్న ఇంజన్ బ్లాక్స్ ఆధారంగా మాత్రమే రెండు వందల మూడు వందల గజాల దూరం మట్టి నేల మీద దేకుతూ పోయి చెరువు గర్భంలో నిలిచి ఉండిపోయింది. చక్రాలు లోపలకు ముడుచుకొనే ఉండిపోయాయి కానీ బయటకు తెరుచుకోలేదు. చక్రాలు బయటకు వచ్చుంటే విమానం పక్కకి వాలుతూ నేల మీద దూసుకు వెళ్ళిన తాకిడికి కూడా విమానం పేలి తునా తునకలైపోయి ఉండేది. ఈ పరిశీలనలో మరో విషయం బయటపడింది. నేను, మంత్రి శ్రీ భాట్టం శ్రీరామ్మూర్తి కూర్చున్న వరుసకి వెనుక వరుస సీట్లు మాత్రమే ఎగిరిపోయాయి. మా వరుస నుంచి ముందు వరుస సీట్లన్నీ మిగిలాయి. అదృష్టవశాత్తు ఆ వెనుక సీట్లల్లో ప్రయాణికులు లేరు. పైలట్ మొహాన చిన్నగా గీరుకుంది. శ్రీ భాట్టం చేతివేళ్లు కొద్దిగా నలిగాయి, అంతే. అంతకు మించి ఎవ్వరికీ ఎలాంటి గాయాలు తగల్లేదు. ఇంతకన్నా అద్భుతంగా ఏ సినిమాలోనూ సురక్షిత విమాన ప్రమాదాన్ని చూపించలేరు అంటూ ఎయిర్లైన్స్ విచారణ నివేదిక పేర్కొంది. విమానము చెరువు లోపల బండల్ని గుద్దినా, ముందుకెళ్ళి హైటెన్షన్ లైన్స్కి తాకినా, బోర్లా పల్టీలు కొట్టినా ఏ ఒక్కరం కూడా మిగిలేవాళ్ళం కాదు. కానీ అలా ఎందుకు జరగలేదు? ఇలాగే ఎందుకు జరిగింది? ఆవ్రో తట్టుకోలేని వాతావరణ పరిస్థితుల్లో ఎవరో పనిగట్టుకొని విమానాన్ని అలాంటి ప్రమాదం పాలవకుండా పక్కకి లాగి చెరువులో క్షేమంగా దించినట్లుంది అని ఎయిర్లైన్స్ నివేదిక పేర్కొంది. ఎవరు, ఏ శక్తి అలా చేసింది, ఎందుకు చేసింది అని ప్రసాద్ గారు, పీవీఆర్కే ప్రసాద్ గారు ఇక్కడ మనల్నే ప్రశ్నిస్తున్నారు. నాహం కర్త హరిః కర్త అనే ఈ ఈ ఈ వివరణల్లో స్వామివారి గురించి ఎంత వివరంగా వివరించారు ప్రసాద్ గారు. సాక్షాత్తు శ్రీనివాసుడు అంటేనే విష్ణుమూర్తి అవతారం కదండి. తిరుమల అంటేనే కలియుగ వైకుంఠం. ఆ వైకుంఠంలో స్వామివారిని ఒక్కసారి ఆయన పాదాలు పట్టుకొని శరణు వేడితే నీవే తప్ప ఇతఃపరం బెరుగ మన్నింపదగున్ అన్నట్లు ఆయన పాదాలు పట్టుకొని నీవే శరణం స్వామి, నీవే రక్ష, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని ఎవరైతే స్వామిని శ్రీనివాస, వెంకటేశ, గోవింద ఇలా నామాలు ఎన్నైనా, బాలాజీ నామాలు ఏవైనా సరే వెంకటేశ్వరుణ్ణి గనక మనము ఎక్కడి నుండైనా పిలిస్తే పలికే దైవం స్వామివారు. ఆయన్ని తలుచుకోవడమే ఆలస్యం. మనదే మనం తలుచుకోకపోతే మనదే తప్పు. స్వామివారి దోషం ఎట్లా కూడా ఉండదనమాట. ఎందుకంటే అన్ని అవతారాల్లో కానీ అన్ని ఆలయాల్లో కానీ దేవతలు అమ్మవార్లు కూర్చొని ఆసీనులై ఉండి మనం వెళ్ళి పూజ చేస్తేనో మనం వెళ్ళి పిలిస్తేనో అడిగితేనో లేచి వచ్చి రక్షిస్తారనడము ఎంత కరెక్టో ఎంత నిజమో, కలియుగంలో శ్రీనివాసులు వారు, స్వామివారు, శ్రీవారు, వెంకటేశుడు, గోవిందుడు నిలబడే, నిరంతరం నిలబడే సిద్ధంగా ఉన్నట్టుగా ఉంటారండి. ఎవరు ఎప్పుడు పిలిచినా పరుగెత్తుకుంటూ వెళ్ళడానికి అనువుగా ఆయన నిలబడే స్వామి దర్శనమిస్తూ ఉంటారు అందరికీ. అలాగే నిలబడే ఉండి అందరినీ ఎక్కడెక్కడ వాళ్ళు ఎలా తప్పించినా ఎలా పిలిచినా వెంటనే చటుక్కున పరిగెత్తి వాళ్ళని రక్షించడమే స్వామివారి లక్ష్యంగా ఉంటుంది కలియుగంలో. కానీ మనం చేయవలసిందంతా ఏంటంటే స్వామివారిని శరణు వేడాలి, స్వామివారిపైన పూర్తి నమ్మకాన్ని పెట్టాలి. స్వామివారిపైనే మన మన సర్వస్వం స్వామివారి చెంతనే వదిలిపెట్టడం వల్ల మనకి ఏది మంచిది, ఏది చెడు, ఎప్పుడు ఎలా చేస్తే మనకి మంచి జరుగుతుంది అనేది స్వామివారే చూసుకుంటారు. మనం చేయవలసిందంతా మనం చేయవలసిందల్లా ఒక్కటే, స్వామివారినే శరణు వేడాలి. ధన్యవాదాలండి. హరే శ్రీనివాస.